Hello everyone, welcome to my channel. Masala vankaya అంటే ఇష్టపడిన వాళ్ళు ఎవరూ ఉండరు. చపాతీలో కానీ, వైట్ రైస్లో కానీ, బగారా రైస్లో కానీ, అలానే వెజిటేబుల్ బిర్యానీలో కూడా దీని టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. అలాంటి మసాలా వంకాయని వితిన్ 10 మినిట్స్లో మంచి గ్రేవీతోటి అలాగే చాలా టేస్టీగా ఎలా తయారు చేయాలో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ఒకసారి చూడండి, నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. దానికోసం ఒక పావు కేజీ వంకాయలు తీసుకున్నాను. వాటిని ఇలా చూపించిన విధంగా కట్ చేసుకుని వాటర్లో వేసుకోవాలి. ఆ వాటర్లో ఉప్పుని కూడా వేసుకోవాలండి. నెక్స్ట్ ఒక కడాయి పెట్టుకొని అందులో మీరు రెగ్యులర్గా ఎంతైతే ఆయిల్ యూస్ చేస్తారో అంత ఆయిల్ తీసుకుంటే సరిపోతుంది. దాంట్లోకి ఈ వంకాయల్ని యాడ్ చేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వాలి. ఒకవేళ మీకు కావాలంటే కాస్త ఉప్పు లైట్గా చల్లుకోవచ్చు. నేను ఇక్కడ ఏమీ చల్లలేదు, ఎందుకంటే వాటర్లో నేను ఆల్రెడీ ఉప్పుని ఎక్కువే వేసుకున్నాను కాబట్టి ఆ వాటర్లో ఉన్నప్పుడే ఉప్పు బాగా పట్టేసి ఉంటుంది. కాబట్టి దీంట్లో నేనేమి ఉప్పు యాడ్ చేయట్లేదు. లేదు అంటే మీరు కర్రీ చేసుకునేటప్పుడైనా ఉప్పుని యాడ్ చేసుకోవచ్చు. చూసారు కదా, ఇక్కడ వంకాయలు వేగడం స్టార్ట్ అయ్యిందండి. ఇంకాస్త వేగాలి వంకాయలు. సరిగ్గా వేగలేదు అంటే లోపలంతా గట్టి గట్టిగా ఉంటుంది. ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నట్లు వంకాయలు అనేవి వేగాలి. మరి మాడిపోకుండా చూసుకోండి. ఇలా వంకాయలన్నీ కూడా మంచిగా వేగిన తర్వాత నేను సపరేట్గా వీటిని వేరే ఇంకొక బౌల్లోకి తీసుకోకుండానే అదే కడాయిలోకి మనకు కావాల్సినవన్నీ యాడ్ చేసుకోవాలి. అంటే పప్పు దినుసులు మనం ఏదైతే తాలింపులోకి వేసుకుంటామో అలా పచ్చిశనగపప్పు ఒక స్పూను, హాఫ్ స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూను జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, అలానే కొంచెం కరివేపాకు, పసుపు కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకొని అంతా కూడా బాగా కలిపెట్టుకోవాలి. ఈ ప్రాసెస్ అంతా కూడా మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవడానికి ట్రై చేయండి. హై ఫ్లేమ్లో పెడితే మాత్రం వంకాయలన్నీ మాడిపోతాయి. పైన మీకు వేగినట్టే అనిపిస్తుంది కానీ లోపల మాత్రం చాలా గట్టిగా ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేయండి. నెక్స్ట్ ఇందులోకి నేను 2 స్పూన్స్ కొబ్బరి పొడిని అలానే హాఫ్ స్పూను సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. సాల్ట్ అనేది ఇంతకుముందు సరిపోదండి, అందుకోసం ఇంకొంచెం యాడ్ చేసుకున్నాను. నెక్స్ట్ 1 స్పూను కారంని కూడా యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసుకోవాలి.
మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2 స్పూన్స్ ధనియాల పౌడర్ని యాడ్ చేసుకుంటున్నాను. ధనియాల పౌడర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం కూడా మంచిగా మిక్స్ చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ప్రాసెస్ అంతా చేయాలండి, లేదు అంటే మొత్తం మాడిపోతుంది, వంకాయ లోపల కూడా సరిగా ఉడకదు. అందుకోసమే మొత్తం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని జాగ్రత్తగా కలుపుకుంటూ మాడిపోకుండా కలుపుకుంటూ ఉండాలి. ఈ వంకాయలో phytonutrients, antioxidants, manganese, iron, calcium పుష్కలంగా లభిస్తాయండి. ఫైటోన్యూట్రియంట్స్ మన మెదడు పనితీరుని పెంచుతుంది, అలానే జ్ఞాపక శక్తిని కూడా పెంచుతుంది. అలానే ఐరన్, కాల్షియము మన ఎముకల ఆరోగ్యాన్ని పెంచుతాయి. అలానే యాంటీ ఆక్సిడెంట్స్, మ్యాంగనీస్ వల్ల మన బాడీలో ఉన్న ఇన్ఫెక్షన్ని తగ్గించడానికి సహాయపడతాయి. ముఖ్యంగా క్యాన్సర్ కణాల నుంచి మన బాడీని రక్షిస్తుందండి. కాబట్టి వంకాయల్ని స్కిప్ చేయకుండా తినడానికి ట్రై చేయండి. అలానే వంకాయలో ఉండే ఐరన్ కంటెంట్ వల్ల రక్తహీనత అనేది తగ్గించబడుతుంది, హిమోగ్లోబిన్ స్థాయి కూడా పెరుగుతుంది. దీనివల్ల మనకి అలసట అనేది రాకుండా ఉంటుంది. అలానే కాకుండా దీనివల్ల గుండె జబ్బుల సమస్యలు తగ్గుతాయి. వంకాయని అప్పుడప్పుడు తింటూ ఉండడం వల్ల మన శరీరంలో ఉన్న అధిక కొవ్వుని కూడా తగ్గిస్తుంది. అలానే దానిలో ఉండే పాలీఫెనాల్స్ మన రక్తంలో ఉండే చక్కెర స్థాయిని కూడా తగ్గిస్తాయి. అలానే బరువు తగ్గడాన్ని కూడా నివారిస్తుంది. అలానే ఇందులో ఫైబర్ కూడా పుష్కలంగా ఉంటుంది. దానివల్ల కొలెస్ట్రాల్ స్థాయిలు కూడా తగ్గుతాయి అన్నమాట. ఇక్కడ మన వంకాయ మసాలా కర్రీ రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత ఒక 2 మినిట్స్ ఆగితే ఆయిల్ అంతా కూడా వంకాయలకి బాగా పట్టి చూపించిన విధంగా తయారవుతుంది. కాబట్టి మీకు ఆయిల్ ఆయిల్ అని అస్సలు అనిపించదు. అంతే అండి వంకాయ మసాలా కర్రీ తయారు చేయడం. లంచ్ బాక్స్లోకి హడావిడి లేకుండా చాలా ఈజీగా చేసుకోవచ్చండి. వితిన్ 10 మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ చేయడం. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నచ్చితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. అలానే గ్రేవీ అనేది కూడా మీకు రైస్లో కలుపుకోవడానికి చాలా బాగా వస్తుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో ఈ కర్రీ. చపాతీలో కానీ రైస్ ఐటమ్స్లో కానీ లేదంటే పుల్కా ఇలాంటి వాటిల్లోకి చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ఈజీగా కూడా తయారు చేసుకోవచ్చు. కాబట్టి నా ఛానల్ని విజిట్ చేయండి, అలానే నాకు సపోర్ట్ చేయండి. Thank you.
Please subscribe.